నమస్తే అండి, నేను మీ వనిత. ఈరోజు sankranthi పండగకి నేను చేసిన మురుకుల గురించి ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. Sorry for the late, upload చేయడం లేట్ అయిపోయింది. మళ్ళీ మీరు ఎప్పుడైనా మధ్యలో చేసుకున్నప్పుడు వీలవుతుందని ఈ వీడియోని అప్లోడ్ చేస్తున్నాను. చూసారు కదా మన మురుకులు ఎంత crispy గా వచ్చాయో. నేను చెప్పబోయే టిప్స్ ఏంటి అనేది మీరు ఈ వీడియో చివరి వరకు చూస్తే అర్థమవుతుంది. దయచేసి వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి నచ్చితే ఒక లైక్ చేయండి, ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి పుట్నాల పప్పును తీసుకొని ఈ విధంగా ఒక జార్లో వేసుకోవాలి. నెక్స్ట్ ఇంకొక జార్లోకి ఒక గుప్పెడు వెల్లుల్లిపాయలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, కొంచెం సాల్ట్ వేసుకొని దీనిని కూడా మంచి మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాలండి. మన పుట్నాల పప్పును కూడా మంచి పౌడర్ లాగా చేసి పెట్టుకోవాలి. తర్వాత ఇక్కడ నేను ఒక 1.5 కేజీ వరకు వరి పిండిని తీసుకుంటున్నాను. అదేనండి బియ్యం పిండిని. అందులో ఒక 2.5 స్పూన్స్ కారం వేశాను, ఎందుకంటే కేజీకి ఒక స్పూన్ చొప్పున వేశానండి. అలాగే రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. కొంతమంది సాల్ట్ తక్కువగా తింటారు, కొంతమంది కరెక్ట్గా తింటారు. మీరు ఎలా అయితే తింటారో దానికి తగ్గట్టుగా వేసుకోండి. తర్వాత ఒక 2.5 గిన్నెల నువ్వులు వేసానండి. ఎందుకంటే మనం నువ్వులు ఎంత ఎక్కువ వేసుకుంటే అంత tasty గా ఉంటాయి మురుకులు అనేది. చూసారు కదా, ఆ గిన్నెతో నేను 2.5 గిన్నెల నువ్వులు వేశాను. అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ల ఓమ కూడా వేశాను. ఓమ అనేది మనం తినేటప్పుడు మంచి ఫ్లేవర్తో కూడిన టేస్ట్ వస్తుంది. అవన్నీ వేసిన తర్వాత పిండికి మంచిగా పట్టేలాగా అన్నిటినీ కలుపుకోవాలండి. మనం పిండి ఫస్ట్ ఈ విధంగా కలుపుకుంటే ఏంటంటే ఈవెన్గా కలిసిపోతుంది, మనకు ఉప్పు కారాలు అనేవి కూడా కరెక్ట్గా తెలుస్తుందన్నమాట. చూసారు కదా, మీరు కావాలంటే ఈ టైంలోనే మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోవచ్చండి. తర్వాత ఒక 2 పిడికిళ్ళ పుట్నాల పొడిని వేయాలి. మన మురుకులు crispy గా రావడానికి మెయిన్ సీక్రెట్ ఇదేనండి. అది అయిపోయిన తర్వాత మనం ఒక 2.5 గ్లాసుల వాటర్ పెట్టుకోవాలి. మనం కేజీన్నర పిండి తీసుకున్నాం కదా, అలాగే 2.5 గ్లాసుల వాటర్ పెట్టుకొని వాటర్ మరిగిన తర్వాత మన వెల్లుల్లిపాయల పేస్ట్ ఉంది కదా, దానిని వేసి మరిగిన తర్వాతనే పిండిని ఇలా వేసుకోవాలి. ఆ విధంగా పిండిని కొంచెం కొంచెం వేసుకుంటూ, మా తెలంగాణలో దానిని పిండి ఉప్పడం అంటారండి.
పిండినైతే ఈ విధంగా ఉప్పుకోవాలి.
మీరేమంటారు? మీరు ఈ విధంగానే చేస్తారా? చాలామంది నాకు తెలిసి పిండిలోనే కొంచెం వేడి నీళ్ళు చేసి పోస్తారు కదా, అలా కాకుండా నెక్స్ట్ టైం మీరు మురుకులు చేసేటప్పుడు ఈ విధంగా పిండిని కలుపుకోండి. మురుకులు చాలా crispy గా వస్తాయి. అలాగే కొంచెం పుట్నాల పప్పును కూడా పౌడర్ చేసి వేసుకోండి, మనకు మంచిగా tasty గా వస్తాయన్నమాట. తర్వాత పిండినంతా ఈ విధంగా ముద్దలాగా తడుపుకోవాలండి. మనం మురుకుల పీటలో పెట్టుకోవడానికి వీలుగా పిండిని ముద్దలాగా చేసుకోవాలి. అంత పిండిని ఒకేసారి కలుపుకొని మనం ఒక కవర్లో పెట్టుకున్నాం అనుకోండి, చేసుకోవడానికి చాలా ఈజీ అవుతుంది. ముందుగా మనం సన్న మురుకు ఒత్తుకుందామండి. ఇలా మురుకుల పావులో పిండి పెట్టుకొని ఈ విధంగా మురుకులాగానైతే ఒత్తేసుకుంటున్నాను. మీకు స్టార్ మురుకు ఇష్టమా లేదా ఇలా సన్న మురుకు ఇష్టమా? మీరు ఏ మురుకైనా ఈ పిండితో చేసుకోవచ్చండి. మనం శనగపిండితో చేసే మురుకుకి ఈ మురుకుకి చాలా తేడా ఉంటుందండి. దాని టేస్ట్ దానికే ఉంటుంది, దీని టేస్ట్ దీనికే ఉంటుంది. నెక్స్ట్ టైం శనగపిండితో కూడా ఎలా చేయాలో చూపిస్తాను. నూనె మంచిగా వేగిన తర్వాత ఇలా మెల్లి మెల్లిగా చేయితోనే అలా నూనెలోకి జార విడవాలండి. వేసేటప్పుడు జాగ్రత్త అండి, నూనె చేతిపైన చిత్తే అవకాశం ఉంటుంది. ఆ విధంగా మురుకులను గోల్డ్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆ విధంగా వచ్చిన తర్వాత ఇలా జాలి గంటతో తీసి ఒక దాంట్లో వేసి పెట్టుకోవాలి. చూసారు కదా, నా మురుకులన్నీ రెడీ అయిపోయాయి. నెక్స్ట్ స్టార్ మురుకు ఎలా చేయాలో చూడండి. సేమ్ అదే విధంగా మనం బిల్ల చేంజ్ చేసేసుకుంటే సరిపోతుంది. అదే పిండితో స్టార్ మురుకులాగా కూడా చేసుకోవచ్చు. ఇవి కూడా చాలా బాగుంటాయండి. రెండు టేస్ట్ ఒకటే, కాకపోతే పిల్లలకి రెండు రకాల స్నాక్స్ చేసి పెట్టినట్టు అవుతుంది. అలా నూనెలో పడ్డ చిన్న చిన్న మురుకులను తీసేసి వీటన్నిటిని వేసుకొని సేమ్ యాజ్ టీజ్గా మనం ఆ మురుకులను అయితే ఎలా వేయించుకున్నామో సేమ్ యాజ్ టీజ్గా అలాగే ఈ మురుకులను కూడా వేయించి పక్కన పెట్టుకోవాలి. చూసారు కదా, నా మురుకులన్నీ చేయడం అయిపోయింది. ఈ విధంగానైతే మురుకులు రెండు రకాల మురుకులను అయితే చేసేసాను. మీకు నచ్చితే కనుక మీ ఫ్యామిలీ, మీ ఫ్రెండ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. మురుకులలో నువ్వులు ఎంత వేసుకుంటే అంత బాగా ఉంటుందండి. చూసారు కదా ఎంత బాగా కనపడుతున్నాయో. ఆ విధంగా నువ్వులైనా ఓమ అయినా కరెక్ట్గా వేసుకున్నాం అనుకోండి, టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. మీరు ఇలానే చేస్తారా లేదా ఇంకా వేరే విధంగా చేస్తారా అనేది నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ విధంగానైతే రెండు రకాల మురుకులు చేసేసామండి. చూసారు కదా ఎంత crispy గా వచ్చాయో. If you like the video, please like, share and subscribe to my channel. Thank you.